यो कार देऊ यो कारको व्यवहार गर्नु कार खिच्नु यो तिली कुनै पत्ता पोतर गर्नु न अ यो हेर्नु साथी हेर्नु साथी உண்டு உண்டு தான் உண்டு கூட மொத்தாடா சோட செப்பட நான் கு

విలువైనటువంటి చీరలు ఎవరికి అధికారులకు కానీ ఎవరికి సమాచారం ఇవ్వకుండా స్థానిక వాసులకు కూడా సమాచారం ఇవ్వకుండా తన భార్యతో వెండి ఆభరణాలు చీరలు ఆటోలో వేసుకొని దారిలో వస్తుండగా మేము ఆలయ దర్శనం కోసం వెళ్తుంటే అక్కడ ఆపి ఏం తీసుకెళ్తున్నారు అని అడగగానే ఎవరికి సమాచారం లేకుండా తీసుకొని పోతున్నాము మేము ఇంటికి తీసుకుపోతున్నాము అని సమాచారం ఇస్తున్నారు అంటే అమ్మవారి ఆభరణాలు ఇలా ఎన్ని ఎన్ని ఎన్నిపోయాయి గత మూడు నెలల కిందట హుండీ దొంగతనం కూడా జరిగింది అమ్మవారికి రక్షణ అమ్మవారి వస్తువులు కావచ్చు అక్కడున్న ఆస్తులు కావచ్చు రక్షణ లేకపోవడం జరిగింది ఇప్పటికైనా దేవదాయ శాఖ వారు ఖచ్చితంగా రక్షణ కల్పించి భక్తుల మనోభావాలు దెబ్బ తినకుండా చూడాలని భక్తులుగా మేము కోరుకుంటున్నాం ఎప్పుడు జరిగింది ఈరోజు ఉదయం எ பட்டுக்கு ஏற்றபோதா ஆட்டோலரி